ఒక్క మూట కూడా డ్రిప్ ఎరువులు వాడలేదు మేడం. మొత్తం న్యూట్రియన్స్తోనే ఈ పంట మనకు బాగా దిగుబడి వచ్చింది మేడం. డ్రిప్ ఎరువులు రోజుకు ఒక ప్యాకెట్ పోసి 6,000, 7,000, 8,000, 10,000 పోస్తా అంటే నేను అవన్నీ వేస్ట్ దీని ముందర. ఓన్లీ న్యూట్రియన్స్ వాడుకోవడం వల్ల మనకు చెట్టు లైఫ్ వస్తుంది, చెట్టు కూడా గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది మేడం, వీక్ కాకుండా. నమస్కారం మేడం, నా పేరు రాజగోపాల్ మేడం, నల్లమాడ మండలం, ఎర్రవంకపల్లి, సత్యసాయి డిస్టిక్ మేడం. 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం మేడం. 3 సంవత్సరాల నుంచి టమాటా సాగు చేస్తున్నాము. దీనికి వచ్చేసి మేము శ్రీయాన్ వల్ల మొత్తం అంత ప్రొడక్ట్ శ్రీయాన్ నుంచి వాడినాం మేడం. ఈ తోట వయసు వచ్చేసి 90 రోజులు మేడం. ఇది నారు ముదుగు నర్సరీ నుంచి, గణేష్ నర్సరీ నుంచి తీసుకొచ్చినాను మేడం, సింధు వెరైటీ. ఇది ఇప్పుడు 11 కటింగ్లు అయింది మేడం. 11 కటింగ్లు అయింది మనకు. దీనికి వచ్చేసి మొత్తం అంతా శ్రీయాన్ ప్రొడక్ట్ వాడినాం మేడం. శ్రీయాన్ మందులు వాడడం వల్ల ఇది మనకు మంచి దిగుబడులు వచ్చినాయి మేడం. సాలుకు సాలుకు వచ్చేసి 4.5 అడుగు గ్యాప్, మొక్కకు మొక్కకి వచ్చేసి 1.5 అడుగు. ఇది దీనికి వచ్చేసి శ్రీయాన్ మందులే వాడినాం మేడం. మొక్క నాటిన 15 రోజుల నుంచి శ్రీయాన్ 700, గ్లారీ, కార్టెక్స్ ఈ 90 డేస్ వరకు మొత్తం అన్ని శ్రీయాన్ ప్రొడక్ట్స్ వాడినాం madam. Cortex, Srion 700, Glory, part B, energy, అల్జికాన్, xenon, ZX 900, మొత్తం మ్యాగ్నికా, మొత్తం ప్రొడక్ట్స్ అన్ని వాడడం వల్ల మనకు మంచి దిగుబడి అయితే వచ్చింది మేడం. నేను 3 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినప్పుడు ఇంతకుముందు వాడిన మందులు పనిచేయడం లేదు, ఈ శ్రీయాన్ బాగా పనిచేసినాయి మేడం. ఇది 11, 12 కటింగ్లు అయింది, 11 బండ్లు అయింది మేడం. ఇంకా ఒక 20, 25 బండ్లు అవుతుంది మేడం. ఇది 2 ఎకరాల తోట. మా అంచనా ఇది 30, 35 బండ్లు, 40 బండ్లు కావాలని అవుతుంది మేడం. ఇది ఇప్పటికైతే మేడం ఇది మనకు 40 టన్నులు దిగుబడి వచ్చింది. ఇంకా ఒక 80 టన్నులు వస్తుంది. 40 టన్నులు అనగా మన బండి లెక్క ప్రకారము వచ్చేసి 15 బండ్లు, ఇంకా ఒక 80 టన్నులు అంటే ఇంకొక 25 బండ్లు వస్తుంది మేడం. 25 బండ్లు వస్తుంది, మంచి దిగుబడి మేడం. దీనికంతా మనము ఈ డ్రిప్ యూరియాలు వదిలేసి మొత్తం శ్రీయానివన్నీ న్యూట్రియన్స్ వాడడం వల్ల, అదే అందులోనూ తెగులు మందుల్లో ప్రతిసారి క్యాలియన్ 35 వాడడం వల్ల మనకు బాగా మచ్చ లేకుండా కంట్రోలింగ్ వచ్చింది మేడం. ఇంతకుముందు పండించిన పంటలలో ఏదే కానీ ఇంత దిగుబడి రాలే. మొత్తం అన్ని కంపెనీలు వాడినాను, అన్ని కంపెనీల కన్నా ఈ శ్రీయాన్ కంపెనీనే బాగా బెస్ట్గా పనిచేసింది. ఒక్క మూట కూడా డ్రిప్ ఎరువులు వాడలేదు మేడం. మొత్తం న్యూట్రియన్స్తోనే ఈ పంట మనకు బాగా దిగుబడి వచ్చింది మేడం.
సార్, మీరు ఇంత బాగా ఈల్డింగ్ వచ్చిందని చెప్తున్నారు కదా, దిగుబడి వచ్చిందని చెప్తున్నారు కదా, దానికి మీరు మొదటి పిచికారీలో ఏం చేశారు సార్?
మేడం, మనం మొక్క నాటిన 12 రోజులకు ఈల్డ్ మ్యాక్స్ 2.5 ml కలిపి పిచికారి చేసినాం మేడం పర్ లీటర్కి. అదేవిధంగా మళ్ళీ 15 రోజులకు వచ్చేసి కార్టెక్స్ మనము ట్రించింగ్ చేయించినాం మేడం మొక్కకు.
సార్, రెండో పిచికారీలో ఏం చేశారు సార్ మీరు?
మేడం, మనము రెండో పిచికారీలో sub title pro half litre, xenon 250 ml ప్రకారం పిచికారీ చేసినాం మేడం. అదేవిధంగా ఇది Srion 700 glory డ్రిప్ వదిలినా మేడం. Srion 700 5 litres, Glory 1 litre per ఎకరా. మూడో పిచికారీలు వచ్చేసి Srion 200 energy madam, half litre energy, Srion 200 half litre madam. అదేవిధంగా నాలుగోసారి వచ్చేసి పాట్ బి పుష్పల్ madam, Pushpal half litre, pot B half litre, half KG madam. తర్వాత డ్రిప్లో వచ్చేసి మేడం అల్జికాన్ హాఫ్ లీటరు, జెడెక్స్ 900 హాఫ్ లీటర్ మేడం. మేడం మనం కాలియాన్ 35 బోరో 2 రన్ వాడినాం మేడం. ఇవి వాడడం వల్ల అందులోనూ ప్రతిసారి మనం ప్రతి తెగులు మందుల్లోనూ కళ్యాణ్ 35 వాడడం వల్ల మనకు ఈ అధిక పూత దిగుబడులు వచ్చి మచ్చ రాకపోవడానికి ఆస్కారం మేడం. పంట మనకి ఇంత బాగా ఈ వర్షాలలో కూడా తట్టుకుందంటే కళ్యాణ్ 35 వల్లే. ఈ వచ్చేసి పూత పింది కాయ చూడు మేడం. ఇది 12 బండ్లు దిగి ఇంకా ఒక 25 బండ్లు, 30, 28 బండ్లు, 40 బండ్లు తాకి నా అంచనా అవుతుందంటే కారణము ఇవే మేడం, కళ్యాణ్ 35 శ్రీయాన్ వాళ్ళ ప్రొడక్ట్స్. దానివల్ల మనకు చాలా ఉపయోగమైంది మేడం. నాకు మంచిగా పంట వచ్చింది మేడం ఈసారి మాత్రము. ఈ వర్షాల్లో అందరూ మచ్చలు వచ్చి చాలా లాస్ అయినారు. మనకి ఈ రేట్లలో కూడా ఇంకా కాయ లాంగ్ లాంగ్ ఉంటుంది మేడం. తోట 90 డేస్ అయింది. ఇది ఇంకా ఒక 6 నెలలు 8 నెలలు కాపించుకోగలమని మనకు, మనం సంవత్సరం దాకా కాపిస్తాం మేడం టమోటా. నేను ప్రతిసారి, ఈసారి కూడా సంవత్సరం కాపిస్తా, అది అని నమ్మకం మేడం. ఓన్లీ ఈ ప్రోడక్ట్ వాడడం వల్లే మనకు మంచి జరిగింది మేడం. డ్రిప్ ఎరువులు రోజుకు ఒక ప్యాకెట్ పోసి 6,000, 7,000, 8,000, 10,000 పోస్తా అంటే నేను, అవన్నీ వేస్ట్ దీని ముందర. ఓన్లీ న్యూట్రియన్స్ వాడుకోవడం వల్ల మనకు చెట్టు లైఫ్ వస్తుంది, చెట్టు కూడా గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది మేడం, వీక్ కాకుండా. ఈల్డ్ మ్యాక్స్ మ్యాగ్నికా వాడడం వల్ల కూడా ఫ్లవరింగ్ బాగా వచ్చేసి మొక్క స్ట్రెస్ కాకుండా తోట బాగా బాగా గ్రోత్ వచ్చి బాగుండడానికి కారణం ఏంది ఏమంటే మనం కటింగ్ వస్తుందనగా 60 రోజుల నుంచి మనం కలర్స్ బాగా వాడతాం మేడం. కటింగ్కు ఎకరాకి 2 కేజీలు 1 కేజీ చొప్పున వాడతాము. వాటికే మనకు మొక్క బాగా సైజ్ వచ్చి కాయ సైజ్ వచ్చి మనకు మార్కెట్లో బాగా షైనింగ్ వచ్చి కాయ కూడా టాప్ క్వాలిటీ అమ్మడానికి కలర్స్ బాగా పనిచేస్తుంది మేడం. ఏమైనా కలర్స్ కంపల్సరీ మేడం. ఈ టమోటాకంతా కలర్స్ వాడడం వల్ల, శ్రీయాన్ వల్ల కలర్స్ వాడడం వల్ల మనకు మంచి కాయ షైనింగ్ వచ్చి బాగా షేప్ వస్తుంది మేడం. దానివల్ల చెట్టు కూడా బాగుంటుంది మేడం మిగతా ఎరువుల కన్నా. ఇది మాత్రం కంపల్సరీ మేడం, మనం వాడడం. కలర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టమోటాకి. మనకు ఇంత అధిక దిగుబడులు రావడానికి కారణమైన న్యూ టెక్నాలజీ తీసుకొచ్చిన శ్రీయాన్ కంపెనీ వారికి ధన్యవాదములు తెలుపుకుంటూ నమస్కారం.